లోపల ఆరోగ్యం మీద కూడా కాన్సన్ట్రేషన్ పెట్టాలి.
గట్టిగా.
ఎట్లా అంటే ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు పెద్దలు. హెల్త్ వెల్త్ ఇంగ్లీష్లో, తెలుగులో అయితే ఆరోగ్యం మహాభాగ్యం. హెల్త్ అంటే ఆరోగ్యం, వెల్త్ అంటే మన యొక్క జీవిత విధానం లోపల మనకు సంబంధించిన ఆర్థిక వ్యవస్థ వెల్త్. ఓకే, అందుకు అనుగుణంగా మనం ఏం చేయాలంటే హెల్త్ మీద కాన్సన్ట్రేషన్ పెట్టి మనము బతికిన రోజులు ఎలాంటి బాధలు లేకుండా, హాస్పిటల్ లోపల రిసెప్షన్లో అమౌంట్ కట్టకుండా, మన యొక్క నిత్య జీవితంలో ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా మన జీవితాన్ని సజావుగా కొనసాగించేలా మన యొక్క ప్రవర్తనలో మార్పులు మార్చుకోవాలి. అది ఎలా అంటే మనము ప్రొద్దున లేవగానే కాలకృత్యాలు చేసిన తర్వాత నడక, ఇవన్నీ మనకు తెలిసినాయే, మళ్ళీ మళ్ళీ రిపీట్ చేస్తున్నాం అనుకోవద్దు, కానీ తిరిగి మన దాంట్లో భాగంగా కాలకృత్యాలు చేసుకుని మనము నడక కనీసం ఒక ఒకటి లేదా రెండు కిలోమీటర్ల నడక నడవడము, డైలీ కంపల్సరీ డ్రై ఫ్రూట్స్ కాజు ఒక నాలుగు, బాదాం నాలుగు, పిస్తా నాలుగు, కిస్మిస్ ఒక పది అవి తినాలి. సాయంత్రం పూట ఐదు నుంచి ఆరు లోపల మనకు ఆకలి అవుతుంది డ్యూటీ చేసే వాళ్ళకి. అప్పుడు ఆ టైంలో మనం ఏం చేస్తాం, సమోసాలు, మిర్చీలు, వేరే రోడ్ ఫుడ్ తినకుండా ఇవి తింటే బెటర్. ఇంకా ఓపుకుంటే అవి తిన్న తర్వాత ఆకలి సరిపోకపోతే ఇంటికి వెళ్ళి ఒక జొన్న రొట్టె, పచ్చ జొన్న రొట్టె, తైద రొట్టె, లేదా రకరకములైన రొట్టెలు ఉన్నాయి, అవి తెచ్చుకొని తింటే ఖచ్చితంగా వెనకటికి పెద్ద మనుషులు ఎట్లా బతికిరు, వంద ఏళ్ళు, తొంభై ఏళ్ళు, నూట పది ఏళ్ళు, అవ్వ బతికింది, తాత బతికింది అంటాం చూడు. అట్లా భూమి మీద బతకడం అనేది చాలా గ్రేటు. మళ్ళీ మళ్ళీ రామ్ మనం. ఇతిహాసాలు పురాణాలు చెప్తున్నాయి మళ్ళీ పుట్టినవానికి గిట్టక తప్పదని, కానీ అవన్నీ తర్వాత. ఇప్పుడైతే ఉన్నప్పుడు మనం దాన్ని కాపాడుకుని మన యొక్క నిత్య జీవితం లోపల మన యొక్క జీవిత సారాంశాన్ని తెలుసుకొని ఆ యొక్క భగవద్గీతను పఠించి, భారతాన్ని, రామాయణాన్ని, ఇతిహాసాలను పఠించి, దానితో పాటు ఖురాను కూడా, బైబిల్ కూడా చదివితే దేంట్లో దేంట్లో ఏమి ఉన్నాయి విషయాలు తెలుస్తాయి. ఇక్కడ కులమత భేదాలని కాదు, తెలుసుకోవడం మన యొక్క ధర్మం. పుస్తకాలు దీపాలు లాంటివి, వాటి వెలుతుళ్ళు మనోమౌలిన్యం అనే చీకటిని తొలగిస్తాయి తమ్ముళ్ళు. ఇది విని మీరు నా మార్గంలో నడుచుకుంటారని కోరుకుంటూ ఇట్లు మీ యొక్క అన్నయ్య.
అదే ఇప్పుడు మనం ఏంటంటే ఇప్పుడు హెల్త్ పరంగా అవుతుంది.
రికార్డ్ అవుతుంది, అది
హెల్త్ పరంగా ఇప్పుడు అందరు హెల్త్ పరంగా అందరు ఏం చేస్తున్నారంటే నార్మల్గా సాయంత్రం కాగానే మందు తాగుతారు, అది తాగుతారు, అందరు క్యాజువల్ చేసేది మనం ఏం చేస్తాం, అందరూ ఏం చేస్తాం.
టైం వస్తుంది, అది టైం రావాలి.
కాకపోతే రెగ్యులర్గా తీసుకోవచ్చా లేదంటే అప్పుడప్పుడు?
మందు అనేది రెగ్యులర్ తీసుకున్నా కూడా ఏం కాదు, ఎవ్రీడే తీసుకోవచ్చు నువ్వు బతికిన రోజులు, కానీ మితంగా తీసుకోవాలి.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు మనం వాటర్ తాగుతున్నాం దూపైనప్పుడు, ఎన్ని అవసరమో అన్నీ మనం బ్లాడర్లోకి పంపిస్తున్నాం, వాటర్ బ్యాగ్లోకి.
ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ మనం అవసరం ఏదో ఉంది కదా ముందర అని చెప్పి ఫుల్ బాటిల్ మొత్తం దాంట్లో పోస్తలేం కదా.
ఉమ్, అవును.
ఎట్లా అంటే మితం ఉండాలి, ఆహారమైనా మితంగా ఉండాలి.
ఉమ్,
లేకపోతే నీ జ్ఞానం మందలి మందగించి మనం ఏం చేస్తున్నామో మనకే అర్థం కాదు.
ఉమ్, ఉమ్,
మిత మితం మంచిది, అతిగా ఉంటే మనకే లాస్.
ఉమ్,
ఎట్లా అతిగా అంటే నీవు ఉన్నావు, నీవు నీతోటి నీ ఏజ్ ఉన్నంత బలం ఉన్నంత వాడిని మోయగలుగుతావు, అలాంటి వాళ్ళని ముగ్గురు మోయమంటే మోయలేవు.
అవును.
కాబట్టి దానికి ఉదాహరణ తీసుకొని ఇది కూడా అంతే.
అవును. అవును.
అందుకే నేను ఇంతకుముందు ఘట్టంలో మనము డ్రై ఫ్రూట్స్ వాడే విధానంలో చెప్పా, అవి నాలుగు అవి నాలుగు అని.
అవును.
ఎందుకని అది ఖచ్చితంగా అంతే.
అవును.
ఎక్కువ తింటే కూడా మళ్ళీ బాడీకి ఎఫెక్ట్ అయ్యి వేడి వేరే వేరే ఉంటాయి. కాబట్టి ఓకేనా?
అవును. అయితే అయితే ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు లంచ్ లంచ్ టైంలో చాలా మంది ఏం చేస్తారంటే వర్క్ మీద పడి మూడు గంటలకి నాలుగు గంటలకు తింటారు. అది ఎంతవరకు మంచిగా ఉంటుంది?
బాడీ యాక్సెప్ట్ చేస్తే ఓకే.
ఉమ్,
ఒకవేళ బాడీ యాక్సెప్ట్ చేయక నేను మాట మాటకు హాస్పిటల్ పోతున్నా, మాట మాటకు రెస్ట్ తీసుకుంటున్నా అంటే అప్పుడు మనం మార్పు చేసుకోవాలి. మన దగ్గరనే ఉంది అది, మన ఆరోగ్యం మన దగ్గరనే ఉంది, వేరే వాళ్ళకి చెప్పరు కదా.
ఉమ్, అవు అవు
నీ నిజమైన మిత్రుడు ఎవరంటే ఏం చెప్తావు?
చెప్తా, శ్రీనివాస్ రెడ్డి సార్ అని చెప్తా మాట.
నీ శ్రీనివాసరెడ్డి సారు బావమరుదు మన మిత్రుడు అని చెప్తుంది.
అవు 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 అవు
తప్పు. నీ యొక్క ఆరోగ్యమే నీ యొక్క నిజమైన మిత్రుడు. నీ శరీరం మంచిగా ఉన్నప్పుడే కదా.
అవు ఉమ్.
ఇప్పుడు నేనున్నా, నేను యాక్టివ్ ఉన్నా కాబట్టి ఇక్కడ మాట్లాడగలుగుతున్నా.
అవు.
నేను అదే హాస్పిటల్లో చెప్తా, హాస్పిటల్లో బ్లడ్ మీద ఉన్నా అనుకో, నేను నాకేదో బ్రెడ్ యాపిల్ అరటి పండు తెచ్చిస్తావు, రెండు రోజులు వస్తావు, మూడు రోజులు వస్తావు, నాలుగు రోజులు నాకు రావు, బిజీ అయిపోతావు.
మీరు ఇంత యాక్టివ్ ఉండడం ఏంది సార్ అసలు? ఉమ్, అవు అవు
దీనికి ఉదాహరణ ఏంటంటే మా మామ మొన్న బ్రెయిన్ ఆపరేషన్తో ఫార్టీ ఫైవ్ ల్యాక్స్ ఖర్చు అయినాయి neuro hospital Banjara Hills road number twelve.
ఉమ్, ఉమ్, ఉమ్,
దాంట్లో ఫస్ట్ పోయినాం, ఒక ఐదారు నెలలు పోయినా నేను, ఐదారు నెలలు పోయినా నాకు దోసిన కాడికి ట్వెల్వ్ ల్యాక్స్ థర్టీన్ ల్యాక్స్ ఇచ్చిన, మళ్ళీ ఇస్తారు, గిఫ్ట్ కాదు అది, ఇచ్చిన అనేది ఇస్తారు.
ఉమ్, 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 ఉమ్,
అయితే ఆ యొక్క విధానం లోపల ఎయిట్ మంత్స్ తర్వాత నాకు కూడా ఇంట్రెస్ట్ అనేది పోయింది.
ఉమ్,
పోయి పేషెంట్లు పలకరించడం అనేది మందగించింది. ఎందుకంటే మనం నిత్య జీవితం మనం కూడా బిజీ షెడ్యూల్ ఉండే మనకు, మనము డైరెక్ట్ సెల్లింగ్ బిజినెస్, వేస్టేజ్ దాని మీద తిరగడం, జాబు, నెక్స్ట్ వ్యవసాయం చూసుకోవాలి.
అవు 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 అవు
నాకు ఎక్కువ ఏం లేదు పొలం, ఐదు ఎకరాలు ఉంది, దాన్ని కూడా పంట వేపిస్తున్నాను.
అవు
అది సాగు బాగానే ఉంది. ఎందుకు బాగుందంటే సాగు దాంట్లో వేస్టేజ్ ప్రోడక్ట్స్ వాడుతున్నాం మనం, ఫర్టిలైజర్స్ ఎక్సలెంట్ ఉంది అది.
ఉమ్, ఉమ్,
దానికి నెక్స్ట్ బర్లకు కానీ ఏదానికైనా మన వేస్టేజ్ ప్రోడక్ట్స్ ఉన్నాయి మన దగ్గర, అవి వాడితే దాంట్లో నాణ్యత కనబడుతుంది.
అవు
నెక్స్ట్ మనసులకు కూడా ఇంకో విషయం చెప్తున్నా, పెళ్ళైన వాళ్ళు పిల్లలు కాక చాలా బాధపడుతున్నారు సంతానం లేక, వాస్తవమా కదా?
అవు అవు సార్, అవు. ఇది చా ఇది సమస్య అయితే చాలా మందికి ఉంది.
అలాంటి వాళ్ళకు నేను అలాంటి వాళ్ళకు నేను వన్ ఇయర్ లోపల పిల్లలు మన యొక్క మూమెంట్ మనం చెప్పే సప్లిమెంట్స్తోని వాళ్ళకి పిల్లలు అయితే నేను హామీ ఇస్తున్నా, డాక్టర్ కూడా ఇయ్యడు, పక్కా ఇస్తున్నా. నీకు సెల్స్ లేవు, అవి లేవు, ఇవి లేవు, ఎగ్స్ లేవు అని చెప్తారు కానీ అన్ని వేస్ట్ మాట. మన బాడీ లోపల ఇంప్రూవ్ అవుతుంది మనం ఇచ్చే సప్లిమెంట్ వల్ల. This is true. Next మీరు ఏం చేయండి అంటే నిత్య జీవితం లోపల ఆకుకూరలు ఎక్కువ తినాలి. మటన్ చికెన్ నెలలో నాలుగైదు సార్లు తినాలి. ఇంతకుముందు నేను చాలా తినేవాడిని మటన్. ఊ అంటే ట్రాఫిక్లో చేసినప్పుడు మినిమం డే బై డే ఉంటుండే చికెన్. అది బంద్ చేసి నుంచి కొద్దిగా యాక్టివ్ అయిపోయినా, కొలెస్ట్రాల్ చెడు కొలెస్ట్రాల్ పోయింది. నేను ఎంత ఉండే ఎనభై రెండు కిలోలు ఉండే, ఇప్పుడు డెబ్బై రెండుకి వచ్చిన, పది కిలోలు తగ్గిన. ఇట్లా తిండిని అతిగా తినకూడదు, మితంగా తినాలి. ఇంతకుముందు తమ్ముడు అన్నాడు ఆరోగ్యం గురించి మీరు ఇట్లా ఉండడానికి కారణం ఏంటని. యాక్చువల్ ఇప్పుడు కూడా నేను ఇంకా పేషెంటే వాస్తవానికి, కాళ్ళు నొప్పులు ఉన్నాయి, ఇంకా ముఖాలు ఇలా హెల్త్ ఖరాబ్ చేసుకున్నాను నేను. మంచిగా ఉండే నా బాడీ, చిన్నగా ఉన్నప్పుడు మంచిగా తిన్నాను మేము. మొక్కై వంగనిది మానై వంగునా అని టెన్త్ క్లాస్లో కూడా మా అమ్మ తినిపిస్తుండే. అది చెప్పడానికి చాలా ఇంతగా వింతరద్దు, చాలా ప్రేమకరమైన విషయం. టెన్త్ ఇంటర్లో కూడా తినిపించిన దినాలు ఉన్నాయి. ఇది గాడిదలాగా అయినాక కూడా నేను బాడీ గాడిద వాడిని నేను ఫీల్ కావద్దు, మాట వరుసకు వాడిని తెలంగాణ భాష లోపల. ఏమైందంటే చిన్న ఉన్నప్పుడు పిల్లలకు కూడా తల్లిపాలు కనీసం ఒక three years two and half years ఇయ్యాలి. ఇప్పటి వాళ్ళు బంద్ చేసారు.
కాదు సార్, ఇప్పుడు మీరు పిల్లల గురించి కానోళ్ళకి చెప్తామన్నారు కదా, ఏంది అది?
అర్థం కాలేదు, మళ్ళీ అడగండి.
పిల్లలు కానోళ్ళకు అయ్యే సమస్య.
పిల్లలు కాని వాళ్ళకి ఏం లేదు, ఆహారం లోపల మార్పులు చేసుకోవాలి.
చెప్పరా తమ్ముడు, మధ్యలో ఫోన్ వచ్చింది, ఇంపార్టెంట్ ఫోను, వేరే వాళ్ళ గురించి మాట్లాడినాం, ఏమనుకోవద్దు. ఏంటంటే మనం ఎక్కడ అయిపోయినాం, పిల్లలు కాని వాళ్ళకు పిల్లలు అవుతారంటే రకరకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి.
పిల్లలకు
ఆర్గాన్ లోపం ఉంటుంది హెల్త్ పరంగా, క్రోమోజోమ్స్ కరెక్ట్ ఉన్నతమైనటువంటి దశలో లేక, అది అంతా మెడి మెడికల్, అది సూది ఉంది. ఏదేమైనా పిల్లలు అవుతారు పోయి నమ్మకంతో సప్లిమెంట్లు వాడండి, బాగుంటుంది. మంత్ అయినాక త్రీ మంత్స్కు కలవాలా, దాంతో చేసేస్తే బాగుంటుంది, అది మీకు బాగుంటుంది.
మీ ఫోన్ నెంబర్ చెప్పండి, ఫోన్ చేస్తాను.
ఎందుకంటే పిల్లల విషయం లోపల ఒకవేళ కాకపోతే ఆ సప్లిమెంట్లో వాడిన పైసలు కూడా నేను రిటర్న్ ఇచ్చేస్తాను. మరి పిల్లలైతే మీరు ఏం ఛాలెంజ్ చేయగలుగుతారు నాతో? ఏమంటారు? This is true.
అంతే సార్. అవును.
పిల్లలు అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఫస్ట్ మన బాడీ లోపం వల్లనే పిల్లలు కాదు కొంతమంది, అందరు లేరు అట్లా కొంతమంది. ఎందుకంటే అన్ని చెడు అలవాట్లు, ఆరోగ్యం లోపల మార్పులు తెచ్చుకుంటే ఆకుకూరలు మంచిగా, prawns, fish time to time regular తినొద్దాన్ని, కొన్ని సిస్టమ్ ఉంటుంది, అన్ని ఫోన్లో లెంత్ ఎక్కువ అవుతుంది. మీరు అట్లా చేసుకోండి, పక్కా పిల్లలు అవుతారు. వీడియోస్ కూడా మన దగ్గర పెడతాం. ఇందులో బిజినెస్ కాదు, ఇది ఏం కాదు, సహాయం చేయడం.
Share, subscribe, like ఏమో.
Share, size, subscribe, like Sripal. This is Srinivas Reddy and very important things.
Srinivas Reddy sir. ఎన్ని ఏమున్నా నేను.
Subscribe చేయండి, షేర్ సబ్స్క్రైబ్ చేయండి, వినండి. సబ్స్క్రైబ్ కొత్త కొత్తగా చెప్తున్నా, జర ఇది లేకపోను అర్థం కాకుండా ఒకసారి మా శ్రీపాల్ కూడా అంటాడు షేర్ సబ్స్క్రైబ్ అని తమ్ముడు.
నమస్తే సార్. ఇప్పుడు అందరు అన్న చెప్పింది వాస్తవమే. అది ఏదున్నా ఏ ప్రాబ్లం ఉన్నా శ్రీనివాస్ రెడ్డి సార్ చెప్తారు. మీరు కామెంట్లో ఒక మెసేజ్ పెడితే సారు మీకు వీడియో రూపంలో మళ్ళీ చెప్పేస్తారు మీకు. Okay sir, thank you. Good morning sir.